Hello friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈ మాట నేనని మిమ్మల్ని అడిగి ఎన్ని రోజులు అయిపోయిందో కదా. సో బాగా మిస్ అయిపోతున్నాం అని చెప్పి చాలామంది మెసేజెస్ పెడుతున్నారు. అందుకే ఈరోజు ఇంకా ఓపిక తెచ్చుకొని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేద్దామని డిసైడ్ చేసుకున్నా. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఎక్కడికి అమూల్య ఆటోలో వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? సో కార్ ఏమైంది అనుకుంటున్నారా? సో అయితే కార్ సర్వీస్కి ఇచ్చాము, అది తెచ్చుకోవడానికి ఇంకా ఆటోలో వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఇది దివాళీ ముందు రోజు వ్లాగ్ అని చెప్పచ్చు. ఇప్పుడు పెడుతున్నా మీకు, సారీ, కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ ఎడిటింగ్ చేయలేకపోయాను అంతే. ఇంక మొత్తానికైతే మేము వెళ్ళిపోయాము. ఈరోజు కార్ డెలివరీ ఉంది, సర్వీస్కి ఇచ్చుండే కదా. సో దివాళీ అయిపోయాక తెచ్చుకుందాంలే అని చెప్పి అక్కడ ఉండడమే సేఫ్ అని ఇంక అక్కడే ఉంచామన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నది మా కారే. ఇంక ఇక్కడ కూర్చున్నాం వెయిటింగ్, అంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొని, అంటే నెక్స్ట్ సర్వీస్ ఎప్పుడు చేయించుకోవాలి ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఇంకా కార్ తీసుకొని ఇంకా చాలా పనులు ఉన్నాయి ఈరోజు అయితే. వ్లాగ్ ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. Shopping చేయాలి, అలాగే D-mart వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి అన్నమాట.
అమ్మయ్య, ప్రశాంతంగా త్రీ డేస్ కారు సేఫ్గా ఇక్కడ ఉంచామండి. సర్వీస్కి ఇచ్చాం. దివాళీ అయిపోగానే తీసుకుందాం అనుకున్నాం, అందుకని చెప్పేసి ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇప్పుడే మా కారు తల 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 మెరిసిపోతుంది. ఇప్పుడు ఇంక తీసుకెళ్ళి దుమ్ములో పెట్టాం. ఇటు బా
ఇది వెళ్ళిపోతాం కదా,
సరిపా
వస్తున్నాం ఇంకా.
ఇప్పుడు రా. సన్ సైడ్స్ ఇవి ఫ్రంట్ అని అడిగితే ఒక్కసారికి ఆయన తెల్లమొఖం వేసుకుని వెనకాల ఉంటాయి మేడం అంట, వెనకాల ఉంటాయి ఒకసారి మేడం అని ఇంకా చెక్ చేశారు. లోపల ఉన్నాయి కాబట్టి ఆయనకి అమ్మయ్య అనుకుంటాడు, లేకపోతే వీళ్ళు ఎక్కడ పారేశారు నాయన.
ఉండాలి కదా.
అది పెట్టావా టిష్యూ కవర్ బాక్స్?
ఏది ఇక ఆలేసి
ఇప్పుడు మేమిద్దరం కలిసి షాపింగ్కి వెళ్తున్నామండి. అవి కూడా ఏంటి తెలుసా, Gym Wear తీసుకోవడానికి. మేమిద్దరం జిమ్లో జాయిన్ అయ్యామండి. ఫస్ట్ టైం లైఫ్లో నేను ఇప్పటివరకు ఎప్పుడూ జిమ్కి వెళ్ళలేదు. బయట నుంచి చూడటమే తప్ప లోపలికి ఎప్పుడు వెళ్ళి చూసింది లేదు, నేను జాయిన్ అయ్యింది కూడా లేదు. కానీ ఇప్పుడు ఇంట్లో చేసుకుంటున్నా కానీ కార్డియో, బట్ ఒక్కదాన్నే చేసుకోవాలంటే అంత మజా ఉండట్లే, అంటే చేసుకోలేకపోతున్నాం లోన్లీగా. ఇంకొకరు ఉంటే అప్పుడైతే హరి మార్నింగ్ ఈ టైంలో ఇంట్లోనే ఉండేవాళ్ళు కాబట్టి మంచిగా ఉండే చేసుకోవడానికి. ఇప్పుడు లోన్లీగా ఒక్కదాన్నే చేసుకోవాలంటే ఒకరోజు చేసుకుంటున్నా, ఇంకో రోజు స్కిప్ చేస్తున్నా. ఇలా కాకుండా సీరియస్గా చేయాలి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలి, ఫిట్గా ఉండాలి. మరీ టమ్మీ ఎక్కువైపోయిందండి. అందుకని చెప్పి డిసైడ్ చేసుకొని ఫుడ్ హ్యాబిట్ కూడా చేంజ్ చేసుకోవాలి. అదే జిమ్లో అనుకోండి ఖచ్చితంగా వెళ్తాం, ఎందుకంటే డబ్బులు కడుతున్నాం <laughs> కాబట్టి. ఒక్కరోజు స్కిప్ చేసినా నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్ళిపోవాలి అనుకుంటాం. అందుకని చెప్పేసి మేమైతే జిమ్లో జాయిన్ అయిపోయాము. ఇంకా మండే నుంచి వెళ్ళిపోవాలన్నమాట. అందుకే ఈరోజు షాపింగ్ కోసం వెళ్తున్నాము. ఇద్దరికి కూడా షూ అలాగే ఉన్నాయి, చూసుకొని దాన్ని బట్టి జిమ్కి కావాల్సిన అవుట్ఫిట్స్ అన్నీ తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం అన్నమాట. బాటిల్ కూడా తీసుకోవాలి, వాటర్ బాటిల్స్. డెకత్లాన్కి వెళ్దాం. అక్కడ వెళ్ళి చూసి దాన్ని బట్టి D-mart కి వెళ్ళి బాటిల్స్, వాటర్ బాటిల్స్, ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకులు తెచ్చుకుందాం. కార్ కవరు ఆర్డర్ పెట్టాము, పెట్టావా అది?
అది పదో తేదీకి వస్తుంది అన్నారు.
అవునా? అయితే అమెజాన్లో తీసుకున్నా,
అందులో కాస్ట్ కదా, అందులో కాస్ట్
బయట తీసుకుందాం అయితే.
బయట కూడా కాస్ట్, ఎక్కడైతే కాదు తక్కువ కాస్ట్.
మరి ఏం చేద్దాం, అటు పెడితే దుమ్ము కొట్టేదా? ఏమో చెప్పట్లే, చెప్పడు ఒక్కోసారి. ఇప్పుడు ఎటు పోవాలి మనం?
ఏడు తీసుకోవాలి.
తిరుక్కుని ఎటు పోవాలా? హలో హరి మల్చి, నువ్వు ఉన్నావని షూట్ చేద్దామని వచ్చా, ఇందాక తీయలేదు. ఏమో ఇటు లోపలికి లేదా ఇటు?
మొత్తానికొచ్చామండి. సో, ఎప్పుడు అనుకోలేదు. అంటే నా కోసం నేను చాలా రకాల బట్టలు కానీ, కాస్ట్‌లీ కాస్ట్‌లీ ఎన్నో తీసుకుంటా కానీ, ఇలాగా హెల్త్ కోసం జిమ్ వేర్ తీసుకోవాల్సొస్తది అని నేనెప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలే. ఇంక మొత్తానికైతే డిసైడ్ అయ్యాం గట్టిగా జిమ్ చేయాలి కంపల్సరీ. అంటే హెల్త్ చాలా ఇంపార్టెంటు అని. <chuckles> సో, టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి కానీ, బ్యాక్ సైడ్ అంతా కూడా ఓపెన్ ఉన్నాయన్నమాట. కనిపిస్తూ ఉంటాయి. సో, అంత కంఫర్టబుల్‌గా నేను ఫీల్ అవ్వను. సో, మనకు కంఫర్టబుల్ లేదనుకోండి మనం జిమ్ చేయలేం. జిమ్మే కాదు ఎక్కడ కూడా. సో, అందుకే ఆలోచిస్తూ ఇంకా చూస్తున్నాం అన్నమాట. ట్రాక్ ఆహ్, ట్రాక్ ప్యాంట్స్ అయితే బాగున్నాయి. జిమ్ వేర్ అయితే ప్యాంట్స్. టీ షర్ట్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయి కానీ, బట్ అన్నిటికి కూడా బ్యాక్ సైడ్ అయితే ఆహ్, కనిపిస్తది మంచిగా అలా ఉంది. సో, మొత్తానికైతే ఇక్కడ ప్యాంట్స్ ఉన్నాయి. నాకు కొన్ని ఉన్నాయి పాతవి. వాటిని కాకుండా మిగిలిన కొన్ని తీసుకుందామని డిసైడ్ చేసుకున్నాం. ఇంతలోప వింటర్ క్యాప్ కనపడింది. దీనికోసం నేను చాలా రోజుల నుంచి చూస్తున్నానండి. మొత్తానికి ఇక్కడ కనిపియగానే ఇంకా వెంటనే తీసేసుకో ఆహ్, ఫస్ట్ దీన్ని తీసేసుకోవాలని చెప్పి ఇంక డిసైడ్ అయ్యాను. హరి అంటున్నారు ముందు ఆహ్, టీ షర్ట్స్, ప్యాంట్స్ తీసుకోరా తర్వాత చూద్దువు అని. లేదు లేదు ముందు ఇది షాపింగ్ చేశాకే తర్వాత ఏదైనా తీయాలి అని చెప్తున్నా అన్నమాట.
బాగుందా? లవ్లీ కొట్టేస్తుంది. బాగుందా?
బాగుంది.
చూడు, వింటర్ కాబట్టి దీనికంటే కూడా బ్లాక్ బాగుంది కదా. మాట్లాడొచ్చు మీరు.
అదే బాగుంది బ్లాక్ది.
జుట్టు జుట్టు పాడైపోతుంది. ఇదే బాగుంది. సైజు కూడా ఇదే ఓకే కదా. ఎమ్ ఇదే ఓకే.
చాలా సేపటి తర్వాత షాపింగ్ అయిపోయి ఇంక ఇంటికెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుండి మళ్ళీ ఇక్కడ షాపింగ్ చేశాక పక్కన జుడియోకి కూడా వెళ్ళి చూసాం. అక్కడ ఏం స్పోర్ట్స్ వేర్ లేవు లేవు. ఇంకా అక్కడ ఉండవని తెలుసు. బట్ టీ షర్ట్స్ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి వెళ్ళాం. కానీ <chuckles> లేవు. సరే అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికే వచ్చేసి ఇంకా ఆహ్, ఇక్కడ నచ్చినంత వరకు షాపింగ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా కార్ దగ్గరికెళ్ళి ఇక్కడి నుంచి ఇంకా మళ్ళీ డీమార్ట్‌కెళ్ళాలి. హ్మ్. హరి అంటున్నారు అక్కడైనా చూడు, లేదంటే రిలయన్స్ ట్రెండ్స్‌కి కానీ లేకపోతే ఎక్కడికైనా ఇంకెక్కడికైనా వెళ్దామని చెప్పి అనుకున్నాం. సర్లే మొత్తానికైతే ముందు కొన్ని ఉన్నాయి కదా, తర్వాత ఇంకా కొన్ని మళ్ళీ షాపింగ్ చేసుకోవచ్చులే, ఆహ్, అమెజాన్‌లో అన్నా తీసుకోవచ్చు, లేదంటే మింత్రాలో అయినా షాపింగ్ చేద్దాం అని చెప్పి అనుకున్నాం. ఇంక ఎలాగలాగా డిసైడ్ చేసుకొని ఫైనల్‌గా ఇక్కడ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక డీమార్ట్‌కెళ్ళి డీమార్ట్‌లో కొన్ని ఆహ్, Shopping ఉంది. అలాగే సరుకులు కూడా ఉన్నాయి కొన్ని. చిన్న చిన్నవి అవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. ఇంక మొత్తానికైతే వెళ్తున్నాము. చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఏంటమూల్య బిజినెస్ స్టాప్ చేశారా? మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారని. తొందరలోనే స్టాక్ కూడా వస్తది. కంపల్సరీ మీకు అప్డేట్ చేస్తాను. ఖచ్చితంగా షాపింగ్ చేసుకోవాలి మీరు నా దగ్గర. అండ్ అంటే క్రిస్మస్ వస్తుంది, అలాగే సంక్రాంతికి అన్నిటికీ నా దగ్గర షాపింగ్ చేసుకోవాలి మంచిగా మీరు. సో హ్యాపీగా ఇక్కడి నుంచి ఇంకా ఇటు D-martకి వెళ్ళిపోతున్నాం. టైం చూసారా, టైం అవుతుంది. ఆకలిస్తుంది అంటే ఏదో ఒకటి తిందాంలే అని చెప్పి అన్నారు. బయట వద్దులే అని చెప్పా. ఇంక మొత్తానికైతే D-martకి వెళ్ళిపోయామండి. ఇంక ఇక్కడ ముందు వెళ్ళగానే వాటర్ బాటిల్స్ తీసుకుంటున్నాం. కింద షాపింగ్ అయితే అయిపోయింది. బట్ నేను అదంతా కూడా షూట్ చేయలేదు. ఇక్కడ జిమ్మోడాను ఇట్లా కొన్ని బాటిల్స్ అయితే ఉన్నాయి. గ్లాస్ వేర్ బాటిల్స్ అయితే ఇంట్లో ఉన్నాయి మా ఇంట్లో. బట్ అవి అంత సేఫ్ కాదు కదా జిమ్కి, అందుకని చెప్పేసి ఇలా ఇలా అంటే ఈ టైప్ ప్లాస్టిక్ తీసుకుంటున్నాం అన్నమాట. సో పెద్ద బాటిల్ ఒకటి తీసుకుంటే చాలు కదా ఇద్దరికి అన్నారు హరి. లేదు నీ బాటిల్ నువ్వు క్యారీ చేసుకో, నా బాటిల్ నేను తీసుకుంటా అంటున్నా. ఆయన ఏం తీసుకున్నారు కానీ ఇంకా జిమ్కి ఏం తీసుకొచ్చుకోలేదు, ఇంట్లో ఉంచుకోవడానికి ఉ- ఉండిపోయింది. అంటే కారులోకి ఒకటి ఉండాలని చెప్పి. సో ఇక్కడ నేనైతే ఇది తీసుకున్నాను అన్నమాట. నా చేతిలో ఉన్న బాటిల్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ సింపుల్గా ఉంది, పట్టుకోవడానికి కూడా మంచిగా ఉంది, హోల్డ్ చేసుకోవడానికి. ఇంక అందుకని ఏం జిమ్మో కానీ చాలా డబ్బులే ఖర్చు అయిపోతున్నాయండి. ఆల్రెడీ జిమ్ బ్యాగ్ కొన్నాను, ఇంకా చాలా. కానీ ఈ హ్యాబిట్ మనకు అలవాటైతే కనుక హెల్దీ లైఫ్ స్టైలు చాలా హ్యాపీగా మంచిగా ఉండొచ్చు. నిజం చెప్పాలంటే మనకి ఏ రోగాలు లేకుండా హాస్పిటల్ పెట్టుకునే ఖర్చు దీనికి మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనిపించింది. యాక్టివ్గా ఉంటాం, మజిల్ స్ట్రెంగ్త్గా ఉంటాం, స్టామినా ఉంటుంది. సో ఇలా చాలా రకాలుగా. సో మొత్తానికైతే డిసైడ్ చేసుకుని ఫైనల్గా హరి జాయిన్ అవ్వాలి అని అనుకుని ఉండే. అంటే ఒక టూ మంత్స్ ఇక్కడ జాయిన్ అయ్యి ఉండే. అప్పటి నుంచే నన్ను ఫోర్స్ చేస్తూ ఉండు, నువ్వు జాయిన్ అవ్వు, నువ్వు జాయిన్ అవ్వు అని. ఇంక మొత్తానికి చూ నేను కూడా జాయిన్ అయ్యాను అన్నమాట తన వల్ల.
అయిపోయిందండి షాపింగ్, అన్ని పనులు అయిపోయాయి అబ్బా, అంతేనా? జిమ్ ఏమో కానీ ఎన్ని డబ్బులు. వచ్చామండి ఫైనల్గా ఇంటికి. సో Decathlonలో ఏం షాపింగ్ చేసామో చూపిస్తా, అలాగే D-Martలో కూడా షాపింగ్ చేసాము, అన్నీ చూపిస్తా. లవ్లీ పాపం అప్పటి నుంచి వెయిటింగ్ చేస్తుంది. బిల్ అయితే బాగానే అయిందండి.
నాకు హరిగారి కోసం ఇద్దరికి తీసుకున్నాను. సో నేనేమో ఇదొక ప్యాంట్ తీసుకున్నాను. ఎమ్ తీసుకున్నా, కరెక్ట్గా సరిపోతుంది రా లవ్లీ ఎమ్. బట్ డాడీ కొంచెం ఎల్ తీసుకోరా ఫ్రీగా ఉంటుంది అనేసరికి ఇంకా ఎల్ తీసుకున్నా అన్నమాట. ఈ ప్యాంట్ అయితే బాగా నచ్చింది, బాగుంది కదా. ఎంతో తెలుసా కాస్ట్? Twelve hundred. ఇదొకటి తీసుకున్నాను. అండ్ ఇదొకటి తీసుకున్నా. ఇదేమో ట్రిపుల్ నైన్. ఇది కూడా లైట్, అంటే కొంచెం వేరే మోడల్ టైప్ అన్నమాట. ఇది బాగా అనిపించింది అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. రేపటి నుంచి సీరియస్గా చెయ్యాలి. అండ్ ఇదేమో బ్లాక్ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా అంతే పడింది. ఆహా, ఇది సెవెన్ హండ్రెడ్ పడింది. ఇది ఇదేమో సెవెన్ హండ్రెడ్, ఇదేమో ట్రిపుల్ నైన్ అంటే థౌజండే కదా. సో ఇదేమో ట్వెల్వ్ హండ్రెడ్. ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా అన్నీ ఎల్ఏ తీసుకున్నాను అనమాట. ఎల్ చాలా కంఫర్టబుల్గా ఉంది అందుకని చెప్పేసి ఇవి నేను తీసుకున్నా. అండ్ ఈ టీ షర్ట్ వచ్చేసి నాకు ఎల్ఏ తీసుకున్నా దీన్ని కూడా. ఈ త్రీ వచ్చేసి హరి తీసుకున్నారు. హరి కూడా ఎల్ సైజ్ తీసుకున్నారు. కొన్ని బ్రాండ్స్లో మనకు ఎల్ సరిపోతుంది, అలాగే ఎక్సెల్ కావాల్సి వస్తుంది. అంటే బ్రాండ్స్ని బట్టి ఉంటాయి సైజెస్ అనేటివి. అట్లా నాకు వీటన్నిటిలో ఎమ్ కరెక్ట్గా సరిపోయింది. బట్ ఏంటంటే కొంచెం లూజ్గా తీసుకుంటే జిమ్కి కాబట్టి బాగుంటుంది అని చెప్పి టైట్ ఎందుకని ఎల్ తీసుకున్నాను అనమాట. ఇదేమో ఇంకా హరి తీసుకున్నారు. ఇదొకటి, ఇదొకటి అండ్ ఇదొకటి. ఇవి two ninety nine two ninety nine అయింది. ఇదేమో ఫైవ్ నైంటీ నైన్ అనుకుంటా. అలాగే ఇదొకటి తీసుకున్నానండి. ఇప్పుడు వస్తున్నది వచ్చేసింది వెళ్ళండి, వింటర్ కాబట్టి. బాగుందా?
నాది నాది నీది.
ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలని, అక్కడ దొరికింది. ఇంకా అందులో బ్లాక్ ఉన్నింది అందుకే అని చెప్పేసి తీసేసుకున్నా. ఇదైతే కరెక్ట్గా ఉంది, అంటే ఫిట్టింగ్ కొంచెం కూడా ఎంత బండిలో వెళ్ళినా కూడా చెవులోకి గాలి కూడా పోదు. ఇప్పుడు బ్యాగ్ చూసుకోవాలి అండ్ ఇంకా షూ అలాగే అన్నీ చూసుకోవాలి. వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా నేను డీమార్ట్లో తీసుకున్నాను. చూపిస్తుంది డీమార్ట్లో ఏమేమి తీసుకున్నాను. రండి అక్కడ కూర్చుందాం. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా. చూపించేశాక ఆ డ్రెస్సులన్నీ వేసుకొని చూపించేశాక ఆ డ్రెస్సులన్నీ ట్రైల్ వేసుకోవాలన్నమాట. ఇది సైజ్ పెద్దగా అయిపోయింది ట్రైప్యాడ్, దీన్ని చిన్నగా చేసుకొని చూపిస్తా. సో ఇప్పుడు డీమార్ట్ నుంచి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తా.
నా వాటర్ బాటిల్.
డీమార్ట్లో ఈ టీ షర్ట్స్ తీసుకున్నానండి. అంటే నాకు డెకత్లాన్లో కరెక్ట్గా అంటే అన్నీ కూడా బ్యాక్ సైడు అంటే కనిపిస్తుంది అన్నమాట. అలాంటి మోడల్స్ ఉన్నాయి. నేను అలాంటివి వేసుకోలేను అసలు, ఇంట్లోనే వేసుకోలేను. అందులో ఇంకా జిమ్ కాబట్టి ఇంకా తీసుకోలేదన్నమాట. అన్నీ ఇంకా ఆ మోడల్స్లో ఉన్నాయి, ఇంకేం లేవు నిజం చెప్పాలంటే. హరి ఒకటన్నా ట్రై చేయరా అన్నారు. ఇంకా బ్యాక్ సైడ్ అంతా కనిపిస్తూ ఉంటుంది, వద్దులే కంఫర్టబుల్గా ఫీల్ అవ్వను నేను అని చెప్పి ఇంకా వచ్చేసాం. సర్లే D-mart చూద్దాం, ఒకవేళ బాగుండి నచ్చితే కనుక తీసుకుంటాను ఒక రెండు. ఇంతలోపు మింత్రాలో ఆర్డర్ చేసాం అన్నమాట. అవి వచ్చేదానికి కొంచెం టైం పడుతుంది. హెచ్ఆర్ఎక్స్ అంటే హృతిక్ రోషన్ బ్రాండ్ది. ఆల్రెడీ నేను లక్కీకి తీసుకున్నాము అవి, అవి చాలా బాగుంటాయి, అవి తీసుకుందాం అనుకున్నాము. బట్ నాకు మండేకి రావట్లా, నేను మండే నుంచి జిమ్కి వెళ్తున్నాను అన్నమాట. ఇంకా కాబట్టి నాకు కావాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇవి D-mart తీసుకున్నానండి. D-mart మనకు తెలిసిందే కదా, చాలా తక్కువకే పడతాయి. సో ఇవి D-mart ప్రైస్ వచ్చేసి మనకు ఎంత అయ్యాయో,
మమ్మీ నేను నీళ్ళు తిప్పుకుంటా నుంచి.
ఏ వంద రూపాయలేరా, హండ్రెడ్ రూపీస్ అయింది.
తెలియకుండానే కొన్నావు మమ్మీ. వావ్.
అంటే నేను చూసుకోలేదురా, కలర్స్ బాగుంటే తీసుకుందామని అనుకున్నాం. అలా ఇదొకటి తీసుకున్నా అండ్ ఇదొకటి తీసుకున్నా. ఇదెంతో ప్రైస్, ఒక్కోటి ఒక్కో ప్రైజా కాదు, అన్నీ కూడా హండ్రెడ్ రూపీసే. సో ఇదొకటి తీసుకున్నా. ఇవేమో ఎక్సెల్ తీసుకున్నా, ఫ్రీగా ఉంటే బాగుంటుందని. అండ్ ఈ త్రీ తీసుకున్నానండి, బాగుంది కదా. ఈ త్రీ తీసుకున్నాను. అలాగే నాప్కిన్స్, చిన్న టవల్స్ ఉంటాయి కదా, రెండు రెండు తెచ్చుకోమని చెప్పారు. బట్ <laughs> మేము ఒక్కొక్కటి తీసుకుపోదాంలే, ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో ఇలాంటివి, అందుకని చెప్పేసి ఇంకా రెండు తీసుకున్నాను అనమాట. నేను కొంచెం పెద్దది తీసుకున్నా, నాకొకటి హరికి ఒకటి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్ కూడా అంతే, నాకొకటి హరికి ఒకటి తీసుకున్నాం. ఇవేమో two hundred rupees, one rupee తక్కువ. అండ్ ఇదేమో వన్ ఫిఫ్టీ నైన్. ఇది బాగుంది కదా, ఇది నా బాటిల్, ఇదేమో హరిగారికి, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పిల్లల కోసం ప్రింగిల్స్ తీసుకున్నారు, అలాగే బిస్కెట్స్ కొన్ని, అలాగే వేఫర్స్, సిజర్స్, అలాగే చాకులు. ఇవి ఎన్ని తెచ్చుకున్నా ఉండట్లేదండి. నైఫ్ సెట్ తెచ్చుకున్నాం, కాంబో సెట్ త్రీ పీస్ వచ్చింది. ఇవి ఎన్ని తెచ్చుకుంటానో ఎక్కడంటే అక్కడ పడేస్తుంటాము. ఈసారైనా జాగ్రత్తగా దాయాలి వీటిని. అలాగే బ్రెడ్ తీసుకొని వచ్చా.
ఏం
సిజర్స్ రా, మళ్ళీ తీసుకొని వచ్చా.
ఓ.
అలాగే చాక్లెట్స్, చాక్లెట్స్ కాదు ఆరెంజ్ మిఠాయి. అలాగే లవ్లీ వాళ్ళకి పౌడర్ ఒకటి తీసుకున్నా. చాక్లెట్స్ ఆల్ అవుట్ రీఫిల్ ఒకటి తీసుకున్నాను. ఏమో hair colour, chicken masala, batteries అయిపోతూనే ఉంటాయి అందుకని ఇవేమో తీసుకొచ్చారు, నీకే అనుకుంటా ఫ్రూటీ పాప్స్. ఈ చాక్లెట్లు కూడా ఫ్రిడ్జ్లో పెట్టమ్మా, నీకు కొత్త దువ్వెన తీసుకొచ్చి. ఇక నుంచి ఇది నీది, ఓకేనా? ఇది ninety nine rupees D-Mart price. Cut చేసి తీసు.
ఏంటి
పన్నీర్,
వీళ్ళు పన్నీర్ కూడా అమ్ముతారా?
అరే ఎన్నిసార్లు తెచ్చుకోలేదు ఐడి వల్ల.
ఆ.
అవును. సో మినపప్పు మెయిన్ వెళ్ళింది వాటి కోసం, మినపప్పు అండ్ ఇది ఉప్పుడు బియ్యం అండి, అంటే ఇడ్లీ దోశ బియ్యం.
ఆ, ఓపెన్ చేసి.
ఇది పెడదురా ఫ్రిడ్జ్లో, రైట్ తర్వాత ఓపెన్ చేసుకుందాం. ఇవన్నీ పెట్టేసి ఈ పాటికే పెట్టుండాలి అవన్నీ. ఈ పాల ప్యాకెట్ తీసుకెళ్ళి అక్కడ పెట్టు. ఫుల్ క్రీమ్ మిల్క్ ఉన్నది, అంటే హరికి ఊర్లో తాగిన కాఫీనే బాగుందంట, ఇక్కడ తాగింది బాగాలేదంట. అందుకని ఇంకా రేపటి నుంచి టీ కాఫీలు బంద్ చేస్తున్నాం, అందుకని చెప్పి ఈరోజు ఫుల్ క్రీమ్ తాగుదామని తీసుకొచ్చాం. సాల్ట్ ఈ సరుకుల కోసమే ఏమి వెళ్ళలేదండి, కొన్ని కొన్ని థింగ్స్ అయిపోయాయి. మెయిన్గా ఇవి చూడటానికి వెళ్ళాం, అక్కడ బాగున్నాయా చూద్దాం అని చెప్పి. ఏవైనా కొంతకాలమే కదా, మళ్ళీ మారుస్తూ ఉండాలి కదా, అందుకని కరాచీ బిస్కెట్స్ అండ్ ఇడ్లీ దోశ బియ్యం ఇవే. హరికి ఎందుకో ఉప్పు శనగల మీదకి వెళ్ళింది ప్రాణం, అందుకని
ఇది నా బాటిల్, నాది.
<laughs> సరేలే నీదే పో. ఈ ఇది కూడా అంతే, ఉప్పుడు బియ్యం, పెసరపప్పు, కందిపప్పు, అక్కడ బిస్కెట్స్ పెట్టటి అమ్మ, పార్లేజీ బిస్కెట్స్, అలాగే బయట అమ్ముతారు కదా డీమార్ట్లో పాప్కార్న్, అది ఇవి తెచ్చుకున్నాం. అంతే, చాలా తక్కువ. ఆపేసారా టెలిఫోటోది.